ప్రభువునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, నేటి వాక్య ధ్యానము నిమిత్తము అంశం ఆత్మీయ పతనం. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో failure is not final with God. వైఫల్యం చెందుట, పతనమగుట అంతిమం కాదు. There is a chance for everyone to restore themselves. ప్రతి ఒక్కరూ తిరిగి లేచుటకు, పునర్నిర్మాణం చేసుకోవటానికి అవకాశం. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో మనకు ప్రభువు వారి యొక్క శిష్యులు, అపోస్తలులు, వీరిలో ముగ్గురు మనకు కనిపిస్తారు. ఒకటి పేతురు, మరొకరు తోమా, మరొకరు ఇస్కరియోతు యూదా. ఈ ముగ్గురిని గురించి నేను ఈ దినం మీతో చెప్పాలని ఆశిస్తున్నాను. ఈ ముగ్గురు విషయంలోనూ కూడాను యేసు విషయంలో అభ్యంతరం, యేసు విషయంలో అభ్యంతరం వచ్చింది ముగ్గురికి కూడా. ఆల్మోస్ట్ ఆల్ ఒకే రకమైన శోధన. అయితే పేతురు రివోక్ అయ్యాడు, తోమా రివోక్ అయ్యాడు, యూదా వెనుకకు రాలేదు. దేవుడు ఎంత ఘోర పాపినైనా క్షమిస్తాడు. ఇది ఎన్నడూ ఈ సత్యాన్ని మా ప్రియ శ్రోతలు, ప్రేక్షకులు మీరు మర్చిపోకండి. సాతానుని యొక్క కుట్ర, సాతానుని యొక్క ఉచ్చు ఏమిటంటే, ఇంత ఘోర పాపం చేసిన నిన్ను దేవుడు క్షమించడు అనే ఒక అబద్ధం, ఒక మోసం నిన్ను నమ్మించే యత్నం చేస్తాడు. అదే ఇస్కరియోతు యూదా మరణానికి కారణం. గుర్తుపెట్టుకో. మనందరం మనుషులమే. బైబిల్ గ్రంథంలో పాపము చేయని మనుషుడు లేడు. యేసు క్రీస్తు ప్రభువు వారు తప్ప భూమి మీద తల్లికి జన్మించిన వారిలో పాపరహితుడు లేడు. పాప సహితుడే గాని పాపరహితుడు.
తల్లి గర్భాన జన్మించిన ప్రతి మానవుడు పురుషుని ప్రమేయంతో జన్మిస్తాడు. ఆదాము యొక్క పాపము, ఆది పితరుని పాపము ప్రతి మానవుని యొక్క హృదయంలో ఉంటాం, పుట్టుకుతాడు. ఇది మనం మానవుడు పాపి జన్మత అన్నప్పుడు ఆదాము యొక్క స్వభావాన్ని సంతరించుకుని పుడుతున్నాడు. పూర్వజన్మపు పాపం ట్రాన్స్ఫర్ అయిందని కాదు ఇక్కడ బైబిల్ అర్థం. పితరుడు ఆదాము పాపము చేసినప్పుడు ఆదాము యొక్క గర్భంలో సకల మానవ జాతి ఉన్నది. ఆదాము అంటేనే మానవ జాతి. కాబట్టి మానవుడు ఆదామునందుండి పాపము చేసి ఉన్నాడు. ఆదాము గర్భం నుండి వచ్చిన మానవ జాతిలో ప్రతి ఒక్కడు, ప్రతి పురుషుడు, ప్రతి స్త్రీ పాపిగానే ఎంచబడు. వారి యందు ప్రాచీన పాపపు స్వభావం ఉండుట చేత వారు పాపాన్ని చేస్తారు. మానవ జాతి ఆదాము నుండి ఉద్భవించిన వారందరూ మంచి చెడు తెలివినిచ్చు జ్ఞానాన్ని కలిగి పుడతారు. ఇది వాస్తవం. మంచి చెడు తెలివినిచ్చు జ్ఞానం వారిని చెడు వైపుకే నడిపిస్తుంది, దేవుని వైపు, నీతి వైపు నడిపిస్తుంది, మానవీయ మంచి వైపు మానవుని నడిపిస్తుంది. కాబట్టి ఈ లోకంలో ఎవడు పవిత్రుడు, పరిశుద్ధుడు లేడు. అందుకే రోమీయులకు పౌలు గారు రాస్తూ ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. దేవుని వాక్యము రోమాపత్రిక మూడవ అధ్యాయము ఇరవై మూడవ వచనం. ఏ భేదమును లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. ఆరు ఇరవై మూడు. ఏలయనగా పాపము వలన వచ్చు జీతము మరణం, అయితే దేవుని కృపావరము మన ప్రభువైన క్రీస్తునందు నిత్య జీవం. ఏ భేదం లేదు, అందరూ కూడా పాపం చేశారు, అందరూ పాపం చేశారు, నీతిమంతుడు ఒక్కడనూ లేడు అని వాక్యం చదువుతుంది. నీతిమంతుడు ఒక్కడునూ లేడు. ఎస్, నీతిమంతులు ఈ లోకంలో ఎవ్వరు.
క్రీస్తు నందు నీతిమంతులుగా తీర్చబడిన వారే తప్ప పుట్టుకతో నీతిమంతులు లేరు. కావున యేసుక్రీస్తు నందు నిత్య జీవాన్ని మానవులందరికీ దేవుడు అనుగ్రహించడానికి ఇష్టపడ్డాడు. మానవుడు తన ప్రమేయం లేకుండానే పాపిగా పరిగణించబడ్డాడు కనుక అతని ప్రమేయం లేకుండానే నీతిమంతునిగా తీర్చబడే అవకాశం అతనికి వచ్చింది. మానవుడు పాపం చేస్తే వ్యక్తిగతంగా అతనికి తెలిసి చేస్తాడు కనుక అతడు తెలిసే పాపిగా కొనసాగుతాడు. కనుక అతడు తెలిసి రక్షణను ఆహ్వానించుకుంటే నిత్య జీవాన్ని. ఈ సత్యం సువార్త సత్యం, ప్రతి ఒక్కరూ తెలుసు. మనకి బైబిల్ గ్రంథంలో లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయంలో యాభై ఐదవ వచనం నుండి మనం గమనించినప్పుడు యేసుక్రీస్తు ప్రభు పట్టబడి ఆయన అన్న, కయప, మహాసభ, పిలాతు, హేరోదు, మరల పిలాతు, ఆరు విచారణలు, మూడు అన్యజనుల తీర్పు, మూడు స్వజనుల తీర్పు. వీటిని ఎదుర్కోవటానికి పట్టుకొని పోవాలి. గెత్సెమనే వనంలో ఆయన అరెస్ట్ చేశారు. గెత్సెమనే వనంలో ఆయనను అరెస్ట్ చేసినప్పుడు అక్కడ పేతురు, యాకోబు, యోహాను తన ముగ్గురు శిష్యులు ఉన్నారు. పేతురు ప్రధాన యాజకుని యొక్క బంట్రోతైన మల్కు అనేవాని చెవిని తెగనరకగా ప్రభు అతన్ని స్వస్థపరిచాడు. యేసును బంధించి తీసుకెళ్తున్నాడు. అప్పుడు పేతురు మరణ భయం చేత పారిపోయాడు. ఆయన వెనకాలే వస్తూ ఏం చేస్తారా ఆయన్ని అని గమనించటానికి వెళ్ళాడు. వారు ఆయనను పట్టి ఈడ్చుకుని ప్రధాన యాజకుని ఇంటిలోనికి తీసుకెళ్లారు. పేతురు దూరాన వారి వెనకాల వస్తూ వచ్చాడు. యాభై ఐదవ వచనం చదువుదాం. అంతటి కొందరు నడుముంగిట మంట వేసి చుట్టూ కూర్చున్నప్పుడు పేతురు వారి మధ్యలో కూర్చున్నాడు. అప్పుడు ఒక చిన్నది ఆ మంట వెలుతురులో అతను కూర్చుండుట చూచి అతనిని చూచి, వీడును అతనితో కూడా ఉండెను అని చెప్పి. ఇది మొదటి. యేసుక్రీస్తు ప్రభువారు పేతురుతో చాలా స్పష్టంగా చెప్పారు, నీవు నన్ను ఎరుగనని ముమ్మారు తెలియజేస్తావు, ముమ్మారు బొంకుతావు అని ప్రభువు అతనికి తెలియజేశాడు. ఇదే మాట ఇరవై రెండవ అధ్యాయము లూకా సువార్త ముప్పై నాలుగు వచనంలో, పేతురు నీవు నన్ను ఎరుగనని ముమ్మారు చెప్పు వరకు నేడు కోడి కూయదని నీతో చెప్పు. ప్రభు అతనికి అంతకు ముందే చెప్పారు, ఇదే రాత్రి నేడు కోడి కూయదు, నన్ను ఎరుగనని ముమ్మారు బొంకుతా. ఇది మొదటి పర్యాయం అతడు బొంకుట. ఒక చిన్నది, ఒక అపోస్తలుడు, ఒక ప్రధాన శిష్యుడు, వెరీ స్ట్రాంగ్ ఇన్ మైండ్, కానీ భయం అతన్ని ఆవరించినప్పుడు వివేకాన్ని వివేకాన్ని ఓ అమ్మాయి, నేను అతనిని ఎరుగను అని. ఇది మొదటి అబద్ధం. యేసు క్రీస్తు ప్రభువును పేతురు నేను అతనిని ఎరుగను అని చెప్పేస్తాడు. రెండవ పర్యాయం మరలా ఇంకా కొంతసేపటికి మరొకడు అతను చూచి నీవును వారిలో ఒకడివి అని అనగా యాభై ఎనిమిది వచ్చిన ఓయి నేను కాను అని. మొదటిసారి అమ్మాయి నేను అతనిని ఎరుగును అన్నాడు. ఇప్పుడైతే నేను అతనిని కాదు, నువ్వు అనుకుంటున్న వాడిని నేను కాదు అని చెప్పాడు. ఇంకా ఒక గడి అయిన తర్వాత మరి ఒకడు వచ్చి నిజంగా వీడు అతనితో ఉన్నాడు, వీడు గలిలయుడు అని దృఢముగా, స్ట్రాంగ్గా, కన్ఫర్మ్డ్గా చెప్పాడు. ఓయి నీవు చెప్పినది నాకు తెలియదు అని అతను ఇంకా మాట్లాడుచుండగా వెంటనే కోడి కూశాడు. ప్రభు అతని వైపు తిరిగి చూచాడు. అతడు ప్రభువు తనను ఎరుగనని, ముమ్మారు నన్ను ఎరుగవని అందువని ప్రభు తనతో చెప్పిన మాట జ్ఞాపకం చేసుకుని వెలుపలకు పోయి సంతాపపడి ఏడ్చాడు. గమనించండి, ఇక్కడ వాక్యంలో సంతాపపడి ఏడ్చాను. యేసు అతనిని చూచాడు. గమనించండి, యేసు ప్రధాన యాజకుల దగ్గర విచారణ నిమిత్తం వెళ్ళి అక్కడ నిలబడ్డాడు. యేసుకు పేతురు కనపడటం లేదు, కానీ పేతురు ఆడుతున్న మూడు అబద్ధాలను గురించి ఆయన ఎరిగి ఉన్నట్టుగా, ఆయన తెలుసుకుని ఉన్నట్టుగా మనం చూస్తాం. మూడవ అబద్ధం కూడా చెప్పిన తర్వాత యేసు పేతురును చూడగా అతడు వెలుపటికి పోయి సంతాపపడి ఏడ్చాడు.
సంతాపపడి పశ్చాత్తాపంతో బహు దుఃఖోన్ముఖుడైపోయాడు. యేసును ఎరుగనని పేతురు చెప్పటానికి కారణం భయం. పాపము వలన ఏదైనా వనములో కలిగినది భయం. దేవుని యొద్దకు రావాలి అని అంటే భయపడ్డాడు ఆదాము. దేవుని స్వరం విన్నప్పుడు దేవుని యొద్దకు రావలసిన ఆదాము దేవుని స్వరానికి భయపడ్డాడు. కారణం పేతురు తన ప్రాణాన్ని కాపాడుకోవటానికి, తను హింసించబడకుండా ఉండునట్లు అతడు యేసుని ఎరుగనని మాట. ఆయన అపోస్తలుడు కాదా? ఆయన మూడున్నర సంవత్సరాలు ప్రభుత్వం లేడా? అద్భుతాలు చేసిన వాళ్ళు అతడు లేడా? ముఖ్యుడు కాదా? ఆయన ప్రధాన ముగ్గురు శిష్యులను గెత్సెమనేలో ఆయన లేడా? రూపాంతర పర్వతం మీద లేడా? యాయీరు కుమార్తె బ్రతికించబడుతున్నప్పుడు ఆ గృహంలో పేతురు లేడా? ఆలోచించు. ఎంత ప్రభువుతో ఉన్నవాడైనా ఒక శోధన అతనికి వచ్చినప్పుడు అతని పరిస్థితి. We are human. God knows all our weaknesses. All our weaknesses. పశ్చాత్తాపడి వెలుపటకు సంతాపపడి ఏడ్చాడు. He cried a lot. ప్రభువుకు ద్రోహం చేశానని ఏడ్చాడు. అంత ఒక్క క్షణం ప్రభువు పరిచయమైనప్పటి నుండి ఈ క్షణం అబద్ధం ఆడినప్పటి వరకు ఒక రీల్ తిరిగినట్టుగా మైండ్ తిరిగి, ఆయన నాకెంత చేశాడు, నేనేం చేశాను. He felt he was unworthy to follow. అందుకే చూడండి, ఆ తర్వాత అందుకే అతడు తిబెరియా సముద్రానికి వెళ్ళిపోయాడు చేపలు. He felt he was not worthy at all. The chapter was closed. అతని వరకు అతను ఏమనుకున్నాడంటే, అంత అయిపోయింది, I'm not worthy, I can't follow. ప్రభు కూడా మరణించాడు కదా, అందుకే తిబెరియా.
కానీ ప్రభువు ప్రేమ వెంటాడుతున్నాడు. ఇది మనం ఎంత తప్పిదమది, ప్రభువు తెలియదని చెప్పడం స్వామిద్రోహం అయినప్పటికీ కూడా ప్రభు అతన్ని రెస్టోర్ చేశాడు. ఇక ఇస్కరియోతు యూదాను చూద్దాం. ఇస్కరియోతు యూదా మీ అందరికీ కూడాను అతని చరిత్ర తెలుసు. అతను యేసుక్రీస్తు ప్రభువును అమ్మివేయటానికి, పట్టించి ఇవ్వటానికి ఒప్పందం కుదుర్చుకున్నాడు. ఆ ఒప్పందానికి మొదట అతనికి చాలా పెద్ద బహుమానమే దొరుకుతుంది అని అనుకున్నాడు. పెద్ద బహుమానం దొరుకుతుంది అనుకున్నాడు. కానీ అలా దొరకలేదు. తీరా ప్రభువును పట్టించి ఇచ్చిన తర్వాత ప్రభువును పట్టించి ఇచ్చిన తర్వాత ప్రధాన యాజకులు అతన్ని మోసం చేశారు. అతనికి ముప్పది వెండి నాణేలు తీసి ఇచ్చారు. ఇది మనకు మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయంలో ఉంటుంది. మూడవ వచనం, అప్పుడు ఆయనను అప్పగించిన యూదా, ఆయన అప్పగించిన యూదా అతనికి ఇవ్వబడిన ముప్పై వెండి నాణేలు ప్రధాన యాజకుల దగ్గరికి, పెద్దల దగ్గరికి తీసుకొచ్చి, నేను నిరపరాధ రక్తాన్ని అప్పగించి పాపం చేశాను. వాళ్ళు అన్నారు, దాంతో మాకేం పని, నువ్వే చూసుకో, మాకేం సంబంధం లేదు, మాకేమి సంబంధం లేదు, నీకు చూసుకో. ఎప్పుడైతే ఆ విధంగా అన్నారో అతడు ఆ వెండి నాణ్యాలు దేవాలయంలో విసిరి పారేసి వెళ్ళి చనిపోయాడు, పెట్టుకొచ్చాడు. అతడు ప్రభువును, ఆయన మనస్సును గుర్తెరగలే. పరిశుద్ధాత్మకు వ్యతిరేకంగా చేయబడే పాపానికి ప్రాయశ్చిత్తం. ఎందుకంటే ఆయనే మనల్ని యేసు దగ్గరకు నడిపించు. ఆయనను తృణీకరించిన వాడు రక్షణ పొందడు. మనుష్య కుమారునికి వ్యతిరేకంగా పాపం చేస్తే కూడా క్షమాపణ ఉందని ప్రభువే చెప్పారు. మరి యూదా has chosen a wrong way because of wrong understanding of the scriptures. He didn't understand Jesus. యేసును అర్థం చేసుకోలేక, యేసయ్య తనలాంటి పాపుల కొరకే వచ్చాడు అనేది అతను తెలుసు. చూడండి, ఇస్కరియోతు యూదా రెస్టోర్ కావటానికి ఆయన ఇష్టపడలేదు. అతడు రిమోర్స్ అయ్యాడు కానీ రిపెంట్ కాలేదు. అతడు రిమోర్స్ అయ్యాడే కానీ రిపెంట్ కాలేదు. ఇది మనం తెలుసు. పేతురు పశ్చాత్తాపడ్డాడు, ఇస్కరియోతు యూదా బాధపడ్డాడు కానీ పశ్చాత్తాపడ్డాడు.
రక్షణార్థమైన మారు మనస్సునకు దైవ చిత్తానుసారమైన దుఃఖం వైపు వెళ్ళలేకపోయాడు యూదా. అందుకనే అతడు తనంతట తాను తన ప్రాణాన్ని తీసుకున్నాడు. తన బాధపడి చనిపోవటానికి. Simple difference. Whenever you commit sin, నువ్వు ఎప్పుడైతే పాపం చేసావు అప్పుడు వాక్యం జ్ఞాపకం రావాలి, నీ ఫీలింగ్ కాదు, నీ భావన ముఖ్యం కాదు. సాతాను ఒక భావన కలిగించాడు యూదాలో, నీకు క్షమాపణ లేదు, నీకు నిష్కృతి లేదు, నీకు చావే శరణ్యం అన్నట్టు. అది పెద్ద అబద్ధం, పెద్ద మోసం. నువ్వెంత ఘోర పాపివైనా దేవునికి నీ పాపం తెలుసు, అయినా నిన్ను ప్రేమిస్తాడు. ఆయన ఆ పాపం కొరకే ఆయన సిలువలో మరణించాడు. ఆయన క్షమించడానికి సిద్ధ మనసు కలిగి. Don't misunderstand God. దేవుణ్ణి అపార్థం చేసుకో. నువ్వెంత ఘోర పాపివైనా, నువ్వు ఎన్ని వందల కోట్ల పాపాలు చేసినా నిన్ను క్షమించటానికే ఆయనకి ఇష్టం, నిన్ను శిక్షించటానికి ఆయనకి ఇష్టం. నీ పాపం యొక్క శిక్ష సంపూర్ణంగా ఆయన మీద. కనుక ఆయన నీ పాపాన్ని ఎరిగే ఉన్నాడు, ఆయనకు అది మరుగులేదు. నీవు ఆయన అంగీకరించాలి, అంతేగాని ప్రాణం తీసుకుంటే ఏమైంది? నరకానికి. మూడవ వ్యక్తి మనకు తోమా, మన దేశానికి వచ్చిన అపోస్తలుడు. తోమా అనే మాటకు అర్థం దిదుమ అంటే ట్విన్ అని అర్థం. కవలల వారు. అందులో తోమా ప్రభువును వెంబడించాడు. ఈ తోమా యేసుక్రీస్తు ప్రభు పునరుత్థానుడైన తరువాత, పునరుత్థానుడు అయిన తరువాత ఆయన ప్రత్యక్షతనిచ్చాడు. ఆయన ప్రత్యక్షతనిచ్చినప్పుడు తోమా లేని సమయంలో ప్రభువు లోనికి వచ్చాడు. తోమా లేని సమయంలో శిష్యులకు ప్రత్యక్షమయ్యాడు. అలా ప్రత్యక్షమైనప్పుడు తోమా అక్కడ లేడు కనుక శిష్యులు తోమా వచ్చినాక చెప్పారు, ఇట్లా మేము ప్రభువుని చూసామయ్యా అని చెప్తే తోమా ఏమన్నాడు తెలుసా? నేను నమ్మనే.
నేను నమ్మనే నమ్మను. అదేమిటండి నమ్మనే నమ్మనంటే ఎట్లా? యోహాను సువార్త ఇరవయవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనం నుండి మనకు ఈ అధ్యాయం చివర ఇరవై తొమ్మిదవ వచనం వరకు కనిపిస్తుంది ఈ ఈ ఉపమానం. మేము ప్రభువును చూచితిమని తక్కిన శిష్యులు అతనితో చెప్పగా అతడు, తోమా, నేను ఆయన చేతులలో మేకుల గుర్తును చూచి నా వ్రేలు ఆ మేకుల గుర్తులో పెట్టి నా చేయి ఆయన ప్రక్కలో ఉంచితేనే గాని నేను నమ్మనే నమ్మనని వారితో చెప్పెను. నేను నమ్మనే నమ్మను. పేతురు నాకు తెలియనే తెలియదు అన్నాడు. తోమా నేను నమ్మనే నమ్మను. కానీ ప్రభు అతడుండగా తలుపులు వేయబడి ఉన్నప్పుడు లోనికి ప్రత్యక్షం. తోమా తాను చెప్పినట్లుగానే చేతి గాయములో వేలు ఉంచి ప్రక్క గాయంలో చేయి ఉంచే నమ్మాడు. ఎందుకంటే ప్రభువే చెప్పారు, నువ్వు చూచి నన్ను చూచి నమ్మితి. చూచి నమ్మాడు. ఆ గాయాలు చూచాడు, అప్పుడు నమ్మాడు. చూడక నమ్మిన వారు ధన్యులు. కనుక నీ వేలు చాచి నా చేతులు చూడు, నీ చేయి చాచి నా ప్రక్కన ఉంచి అవిశ్వాసివి కాక విశ్వాసివై ఉండుమనెను. అప్పుడు ప్రభువా, దేవా, నా దేవా, నా ప్రభువా, ఈ రెస్టోర్. నేను నమ్మనే నమ్మను, నేను ఎరుగనే ఎరుగును అన్న ఇద్దరు కూడా అపోస్తలులుగా కొనసాగారు. సహోదరుడు సహోదరు, కారణం ఏమిటో తెలుసు? పశ్చాత్తాపం. ప్రభు దగ్గరికి వచ్చారు, చంపుకోలేదు. ప్రభువును వాళ్ళు అర్థం చేసుకున్నారు. ఈ సమయంలో దేవుని వాక్యం వింటున్న నీవు దేవుని యొక్క బిడ్డగా, రక్షణ పొందిన వారిగా, బాప్తిస్మం పొందిన వారిగా, మందిరానికి వెళుతున్న వారిగా, సేవలో ఉన్న వారిగా, నీవు కూడా ప్రభువుకు ద్రోహం చేస్తున్న వారిగా ఉంటే, the failure is not final with God. నీ వైఫల్యంతో నీ జీవితం ముగించాల్సిన పని లేదు. You can restore your life back, your fellowship back with God. క్రీస్తుతో మీ సహవాసాన్ని మీరు మరలా తిరిగి పునరుద్ధీకరించుకోవచ్చు. Failure is not final with God. దావీదు బత్షెబతో పాపం చేసినప్పుడు నాతాను హెచ్చరిక చేసినప్పుడు, అయ్యో నేను నశించితిని అంటాడు. లేదు, ప్రభు నిన్ను క్షమిస్తాడు. కాబట్టి ఒక పాపము చేసిన వెంటనే నా బ్రతుకు అయిపోయింది, నాకు నా పరిచర్య అయిపోయింది, నాకు నా ఆత్మీయ జీవితం పతనం అయిపోయింది, నేను లెగలేనని అనుకో. Come to Christ again. క్రీస్తునందుకు మరలా రండి. ఆయన ప్రేమ పిలుపుకు లోబడండి. ఆయన నామమునందు విశ్వాసాన్ని కొనసాగించండి. Come back to Christ again. Back స్లైడర్గా ఉండిపోవద్దు. నీవు పడిపోయినా తిరిగి రమ్మని ప్రభు. తప్పిపోయిన కుమారుడు తిరిగి వచ్చినప్పుడు తండ్రి చేర్చుకున్నట్టుగా దేవుడు నిన్ను చేర్చుకున్నాడు. పూర్వ వైభవం కంటే ఎక్కువ వైభవంతో నిన్ను ఆశీర్వదిస్తాడు. దేవునికి కావాల్సింది నీవు. నీ కొరకే దేవుడు సమస్తం చేశాడు. నీ కొరకే ఆయన నరుడయ్యాడు. నీ కొరకే ఆయన సిలువపై మరణించాడు. నీ కొరకే పరలోకంలో ఆయన విజ్ఞాపన చేస్తాడు. నీ కొరకే ఆయన నివాసాన్ని సిద్ధం చేస్తాడు. నీ కొరకే ఆయన తిరిగి రాబోతున్నాడు. కనుక నువ్వు అధైర్యపడు. అయ్యో నేను పాపంలో పడిపోయాను, ఇక నేను బయటికి రాలేను అని అనుకోవద్దు. మిత్రమా, సోదరు, వెంటనే నీవు పాపములో నుండి లేచి ప్రభు పాదాలు, ఆయన ప్రేమను దర్శించు, ఆయన కృపను దర్శించు, ఆయన క్షమాపణ అనుభవించు. Restore your life back. Continue the fellowship with Christ.